హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉగాది అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి, అలాగే bobbatlu అండి. నేను ఈరోజు మీకు bobbatlu సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఈ వీడియోలో ఎలా చేసుకోవచ్చో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ చూపించబోతున్నాను. చాలామంది bobbatlu అనగానే చాలా పెద్ద ప్రాసెస్, ఎలా చేయాలి అని హడావిడి చేస్తుంటారు కదా, అలాంటిది ఏది లేకుండా ఈరోజు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మీకు ఈ వీడియో చూపించబోతున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ముందుగా నేను bobbatla కోసం ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పు శనగపప్పుని ఒక బౌల్లో తీసుకోవాలి. దీనిలోకి కొద్దిగా వాటర్ పోసుకొని చేతులతో బాగా రఫ్ చేసినట్టుగా చేసుకుంటూ ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఈ వాటర్ని అంతా తీసేయాలి. చూసారు కదా, ఇలా రఫ్ చేసి వాటర్ అంతటిని తీసేసిన తర్వాత ఈ శనగపప్పులోకి మరొకసారి మంచినీరు పోసుకోవాలండి. పప్పు తడిసే వరకు మంచినీళ్ళు పోసుకొని ఒక టూ అవర్స్ దీన్ని నానబెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత చూసారు కదా, పప్పు ఎలాగ నానిపోయిందో, చాలా బాగుందండి. ఇలా ఇప్పుడు దీన్ని బాగా మరొకసారి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ తీసేసి పక్కన పెట్టేసుకొని ఒక కుక్కర్ తీసుకొని ఈ పప్పు అంతటి ఆ కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వరకు ఈ పప్పులో పోసుకొని కుక్కర్కి విజిల్ అండ్ బెల్ట్ పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, రెండు విజిల్లు వచ్చిన తర్వాత పప్పు చాలా బాగా ఉడికిపోయిందండి. చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతటిని తీసేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పు అంతటిని ఆ జార్లో తీసుకోవాలండి. తర్వాత దీన్ని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ముద్దలాగా వచ్చింది కదా, చూసారు కదా. ఇలా మిక్సీ ఆపాపుకుంటూ పట్టుకుంటే ఇలా మెత్తగా అవుతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. దీన్ని బెల్లం తడిసే వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ పోయొద్దు, కొంచెమే తీసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ తీసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ బెల్లాన్ని అంతా కరిగేలాగా కరిగించుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా మిక్సీలో పట్టుకున్న శనగపప్పు పేస్ట్ని ఈ బెల్లంలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అడుగంటకుండా ఈ సిరప్ అంతా ఆ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ కలుపుకుంటూ అడుగు మాడకుండా వేయించుకుంటే ఒక రెండు నిమిషాల తర్వాత ప్యాన్కి సపరేట్ అవుతుంది. మధ్య మధ్యలో ఒక స్పూను నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఫైనల్లీ నేను దీనిలోకి యాలకుల పొడి వేసుకుంటున్నాను. అది కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. అప్పుడే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. చూసారు కదా, ప్యాన్కి సపరేట్ అవుతుంది ఇప్పుడే. ఇంకొక నిమిషం పాటు వేయించుకోండి. మన చేతిలోకి చిన్న ముద్ద తీసుకొని చూస్తే ఇలా రౌండ్ బాల్ లాగా వస్తే సరిపోతుందండి. మనకి ఇది సెట్ అయిపోయింది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి పక్కన పెట్టేసి. ఈలోపు మనం పిండిని కలుపుకోవాలి కదా. మైదా పిండి తీసుకుంటున్నాను ఒక కప్పు వరకు. దీన్ని జల్లించుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం పూరీకి అయితే ఏ విధంగా పిండి కలుపుకుంటామో దానికన్నా ఇంకొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి ఈ bobbatlu అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలిపేసుకొని కొద్దిగా నూనె వేసుకొని మరొకసారి కలిపేసి దీన్ని పక్కన పెట్టేసి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇద్దాం దీనికి. అప్పుడు పిండి అనేది సెట్ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఈ మాదిరి కలుపుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, మరొకసారి బాగా పిండిని కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. అన్నీ ఒకే సైజ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఈ సైజ్ అయితే సరిపోతుంది. నేను అన్నిటినీ బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఈ పిండి కూడా చల్లారిపోయింది, పూర్ణం పిండి. దీన్ని కూడా అన్నిటినీ చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి కూడా అన్నీ సేమ్ సైజులో చేసుకోవాలండి. ఇలా బాల్స్ అన్నిటినీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఇదే చాలా చాలా మెయిన్ అండి మనకి. చూసారు కదా, ఇలాంటిది ఒక ఆయిల్ కవర్ కానీ ఏదన్నా పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవరు, అది తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక బాల్ తీసుకొని చిన్నగా ఇలా ప్రెస్ చేసినట్టుగా చేసేసి ఆ పూర్ణం బాల్ని అందులో పెట్టేసి మొత్తం కవర్ చేసేయాలండి, ఎక్కడ బయట కనిపించకుండా. ఆ తర్వాత ఈ ఆయిల్ కవర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, అలాగే పూర్ణం బాల్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పైనుంచి ఒక కవర్ వేసి ఇలా చేత్తో ప్రెస్ చేశారంటే మీరు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుందండి. చాలా చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్. ఎంత బిగినర్స్ కూడా, ఎంత వంట రాని వాళ్ళు, bobbatlu చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఏ రొట్టెల కర్ర అవసరం లేదు, ఏ పొడిపిండి అవసరం లేదు, ఏం అవసరం లేకుండా ఇలా సింపుల్గా చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఎంత పలచగా కావాలంటే bobbatlu అంత పలచగా వస్తాయి, మందంగా కావాలంటే మందంగా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, రౌండ్గా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా అన్నిటినీ చేసేసుకోవాలండి.
చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. అంతేనండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పైన వేసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే bobbatlu ఇంకా టేస్టీగా ఉంటాయి. వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ బొబ్బట్టుని ఈ ప్యాన్ మీద వేసేసుకొని రెండు వైపులా దోరగా కాల్చుకోవడమేనండి. చూసారు కదా, ఎంతో ఈజీ. మనకి ఆ కవర్ మీద చేసే ప్రాసెస్ చాలా చాలా ఈజీ అనిపిస్తుంది. ఇదంతానే కష్టం అనిపిస్తుంది చేసే వాళ్ళకి. చూసే వాళ్ళకి మాత్రం అదే కష్టం అనిపిస్తుంది, మిగతాదంతా ఈజీ అనిపిస్తుంది. కానీ చేస్తూ ఉంటే మనకి ఏదైనా చాలా ఈజీ అనిపిస్తుందండి. మీరు చేసే ప్రాసెస్ కంటే ఒక్కసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ఎప్పుడు bobbatlu చేసినా ఇలాగే చేయాలనిపిస్తుంది మీకు, ఎందుకంటే అంత ఈజీగా ఉంటుంది కాబట్టి. చూసారు కదా, రెండు వైపులా దోరగా కాల్చుకున్నాను. నేను మిగతా బొబ్బట్లను కూడా అన్నిటినీ కాల్చేస్తున్నానండి సేమ్ ప్రాసెస్లో. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో. చూసారు కదా, bobbatlu చాలా చాలా సింపుల్గా అయిపోయాయి నాకైతే. మరి మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ నచ్చితే తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అలాగే ఉన్నాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ ఉగాదిని బాగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye friends.